హాయ్ హలో నమస్తే, welcome back to my channel Lucky Vlogs and Craft అండి. ఈరోజు మనం చేసుకున్నాం వెజిటేరియన్ ఫిష్ ఫ్రై అండి. ఏంటి వెజిటేరియన్ అంటుంది మళ్ళీ ఫిష్ ఫ్రై అంటుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, మనం అరటికాయలను ఉపయోగించి రాబాన్ అని అంటారు కదండి, వాటిని ఉపయోగించి ఈ ఫిష్ ఫ్రై అనేసి ప్రిపేర్ చేస్తాం. దీని ముందుగా ఏం చేసుకోవాలంటే మన ఆవిరి పైన అరటికాయ ముక్కల్ని ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్ది గోరువెచ్చ వేడేదాకా ఉంచి వాటిని పీల్ చేసుకోవాలండి. మరీ చల్లారిపోయిందంటే అరటికాయ అనేది బిగుసుకుపోద్దండి. దానివల్ల ఏంటంటే మనం పేస్ట్ చేసుకున్నప్పుడు స్మూతీ స్ట్రక్చర్ అనేది రాదండి. అలా కాకుండా కొద్దిగా వేడి మీదే ఉన్నప్పుడు మనం వీటిని పీల్ చేసేసుకుని ఏదైనా ఒక గరిటె సహాయంతో మెత్తగా పేస్ట్లా చేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోనే మనం పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా, మీకు నచ్చుతుందంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేస్తున్నాను. అందులోనే మళ్ళీ కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకుని మనం స్మూత్ పేస్ట్లా కలిపేసుకోవాలండి. ఇది మన పిల్లలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఫిష్ తినడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఊరికి డిఫరెంట్గా ఈ ఫిష్ షేప్లో చేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదండి, ఇలా మెత్తగా కలిపేసుకోవాలి పేస్ట్ లాగా. ఇవి స్కూల్లో కూడా మనం స్నాక్స్గా పెడితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇలా చేసేసుకుని వీటిని ఫిష్ షేప్లో చేసేసుకోవాలండి. అన్నిటిని మనం ఇలా ఫిష్ షేప్లో చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే నెక్స్ట్ మనం ఒక స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ డీప్ ఫ్రై చేయొచ్చండి. ఎక్కువ ఆయిల్ వాడడం ఎందుకని చెప్పి తక్కువ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాం మనం, అందుకని సెమీ డీప్ ఫ్రై చేద్దామండి. ఈ పేస్ట్లో మనం కా కలర్ కూడా వాడుకోవచ్చండి, కాకపోతే కలర్ఫుల్గా ఉంటుంది కానీ స్కిప్ చేస్తే మన పిల్లల ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ఎక్కువ ఇంట్లో చేసుకున్నప్పుడు కలర్ అనేది వాడకండి, స్కిప్ చేయండి. కలర్ వాడడం వల్ల ఏంటంటే క్యాన్సర్ కారకాలు ఎక్కువ ఉంటాయండి కలర్స్లో, ఫుడ్ కలర్స్ అవి.
Crazy dream. You whisper you love me in my ear, and now we are jumping from the cliff. Fly, we are moths on the moon. Moon, bloody lake of our love. My
recipe కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you all. Thank you.